నమస్తే, welcome to Uday news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రపంచ తల్లిపాల వారోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి తల్లిపాల వారోత్సవాల గోడ పత్రిక ఆవిష్కరణ. కొమరోలు మండలంలో ప్రబలిన డయేరియా వ్యాధి, ప్రజాప్రతినిధుల సమక్షంలో రోగుల ఇండ్ల వద్దకే వచ్చి వైద్యం అందించిన ప్రభుత్వ వైద్యులు. బైకు దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగల్ని అరెస్టు చేసిన గిద్దలూరు పోలీసులు, వారి వద్ద నుండి ఆరు బైకులు స్వాధీనం చేసుకున్న పోలీసులు. తర్లుపాడు మండల తహసీల్దార్గా ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన బి జయవర్ధన్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపిన టీడీపీ నాయకులు. దేశం మరియు ఆంధ్రప్రదేశ్లో టెలిఫోన్ రంగంలో ఉత్పత్తి అనుసంధాన ప్రోత్సాహక పథకం అమలుపై ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి పార్లమెంట్ సమావేశం ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం టెలిఫోన్ మరియు నెట్వర్క్ ఉత్పాదక సామర్థ్యత పెంపు కొరకు రాయితీలు పొందుటకు దరఖాస్తు చేసిన సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా సంస్థలు సంఖ్య ఆమోదం పొందినవి, విడుదల చేసిన నిధులు, ఉత్పత్తులు తయారీ మరియు ఎగుమతుల గురించి ప్రస్తుత పార్లమెంట్ సమావేశంలో ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి ప్రశ్నించారు. ఇందుకు గాను కేంద్ర సమాచార గ్రామీణాభివృద్ధి శాఖ సహాయక మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమాధానమిస్తూ దేశంలో టెలిఫోన్ రంగంలో ఉత్పత్తి అనుసంధాన ప్రోత్సాహక పథకం కింద టెలిఫోన్ మరియు నెట్వర్క్ ఉత్పాదక సామర్థ్యత పెంపు కొరకు రాయితీలు పొందుటకు ఇరవై ఎనిమిది సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా సంస్థలు రాయితీలు పొందాయని, అందులో ఢిల్లీలో పద్నాలుగు, కర్ణాటకలో నాలుగు, హర్యానాలో రెండు, మహారాష్ట్రలో రెండు, గోవా, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్లో, కేరళ, తెలంగాణ మరియు వెస్ట్ బెంగాల్లో ఒకటి రిజిస్టర్డ్ ఆఫీసులు ఉన్నాయని తెలిపారు. దేశం మొత్తంలో నలభై రెండు దరఖాస్తులు ఆమోదించబడగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏమీ లేవని తెలిపారు. ఈ పథకం కింద పదకొండు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల నిధులు కేటాయించబడగా మూడు వందల ముప్పై రెండు కోట్ల నిధులు విడుదల చేయడం జరిగిందని మరియు రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి నాటికి మూడు వందల నాలుగు కోట్ల పెట్టుబడితో మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కోట్ల అమ్మకాలు జరిగాయని తెలిపారు. ఈ పథక లబ్ధిదారులకు పోటీతత్వం మరియు ఎగుమతి సామర్థ్యం పెంపుదలకు డిజైన్ తయారీ కింద ఒక శాతం అధిక ప్రోత్సాహంతో పాటు అదనపు ఉత్పత్తులకు అనుమతి లేకుండా కల్పించబడిందని కేంద్ర మంత్రి తెలియజేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి సమన్వయంతో ముందుకు వెళ్తున్నామని, ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా పాలన చేయడం జరిగిందని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఉమ్మడి ప్రభుత్వం యాభై రోజులు పూర్తి చేసుకుంటుంది. ఈ యాభై రోజులు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఒక్కసారి పరిపాలనను విశ్లేషించుకుంటే చంద్రబాబు నాయుడు గారు, వారి మంత్రివర్గం అందరూ కూడా ఎంతో నియమ నిబద్ధతతో ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి పరిపాలన అందించాలని కంకణం కట్టుకుని పనిచేస్తున్నారు అనే విధంగా ప్రజలను మెప్పించుకునే విధంగా పరిపాలన సాగుతూ ఉంది. వైసీపీ వాళ్ళు రాష్ట్రాన్ని లూటీ చేయటమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా ఆనాడు బ్రిటిష్ వారు కొల్లగొట్టుకొని పోయిన విధంగా భారతదేశ సంపదను ఆ రోజు బ్రిటిష్ వారు కొల్లగొట్టుకొని పోయిన సంద నా పద్ధతిలో ఈరోజు మన రాష్ట్ర సంపదనంతా కూడా కొల్లగొట్టుకొని ఏడు లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఏమైనాయో తెలియని పరిస్థితికి తీసుకొని వచ్చారు. ఇటీవల కొందరు నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఒకసారి పద్నాలుగు లక్షలు అంటున్నారు, ఒకసారి పది లక్షలు అంటున్నారని. మీకు ఏడ సిగ్గు లేదని మేము అడుగుతా ఉన్నాం. పది లక్షలు పద్నాలుగు లక్షలు అని చెప్పుకోవడానికి బొక్కైతే ఉంది కదా. గణాంకాలలో మీరు ఎన్ని లక్షల కోట్లు లూటీ చేశారనేది అయితే కనపడతా ఉంది కదా. మేము తప్పుదోవ పట్టించి అధికారంలోకి వచ్చామని మాట్లాడుతూ ఉన్నారు. మేము పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అనేది మేము చెప్పాం, మేమేం అబద్ధం చెప్పట్లేదు. అంతకన్నా ఇంకా విలువైన సంపదను మీరు దోచుకొని పోయారు. మీరు అఫిషియల్గా మీరు దోచుకున్నదే పది లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి కనపడతా ఉంది. లూటీ చేసింది ఈ రాష్ట్రాన్ని, అప్పుల పాలు చేసి పైన ఒక నాలుగైదు లక్షల కోట్ల రూపాయల సంపదలను మీరు దోచుకున్న మాట వాస్తవం కాదా? అందుకు మేము పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అంటేనే మీకు అంత చివుక్కుమంటే మీరు రెండు నెలలు కాలేదు అప్పుడే మాకు అధికారం కావాలన్నట్టుంది మీ పరిస్థితి. రెండు నెలలకే మా మీద ఢిల్లీ పోయి ధర్నాలు చేసే పరిస్థితి తీసుకొని వస్తా ఉన్నారు. సరే, ముప్పై ఆరు మందిని చంపినారన్నారు, లిస్ట్ అడిగితే లిస్ట్ ఈ రోజుకి ఏం చేతకాలే. ప్రజలు గుడ్డిగా నమ్మే రోజులు పోయినాయనే సంగతి వీళ్ళు మర్చిపోయారు. గుడ్డిగా నమ్మే రోజులు పోయినాయి. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజానికాని కోసం, యువత కోసం ప్రతి ఒక్కరు కూడా పని కట్టుకొని పని చేయాలనేటువంటి కసితో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజానికం ఆ రకంగా ముందుకు పోతా ఉంది. కాబట్టి వైసీపీ వాళ్ళు నోరు మూసుకొని కూర్చొని చూస్తూ ఉండండి. మా పరిపాలనలో ఎక్కడైనా తేడా ఉంటే మాకు సూచనలు చేయండి, అంతేగాని మీకు ఇప్పట్లో అధికారం మీకు వచ్చే సమస్య లేదు. మీరు అధికారం గల్ మీ చేతిలో ఉండదు. కాబట్టి గతంలో మీరు పరిపాలించినటువంటి దుర్మార్గ పరిపాలన అయితే మేము ప్రజలకు చూపించాం. ఈ పరిపాలనలో అందరూ బాగుండాలి, రామరాజ్యంలా ప్రజలు సంతోషంగా ఉండాలి అనేటువంటి భావనతోటి మేము పనిచేసుకుంటూ పోతాం. ముఖ్యంగా మార్కాపురం ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఎవరైతే ఆస్తులు పోగొట్టుకొని ఉన్నారో, ఎవరైతే మీ ఆస్తులు లూటయి ఉన్నాయని చెప్పి భావిస్తున్నారో, ఎవరైతే మీ స్థలాలు కబ్జాలైనాయని చెప్పి భావిస్తూ ఉన్నారో, ఎవరైతే మీ ఇల్లు ఆస్తు మీ ఇల్లు మీ పొలాలు కబ్జాలైనాయని భావిస్తూ ఉన్నారో, మీరందరూ కూడా మీరు మీకు జరిగినటువంటి అన్యాయాలన్నింటినీ కూడా అర్జీల రూపంలో రాసి మాకు చేరవేస్తే తప్పకుండా వాటి మీద ఎంక్వైరీ చేపించి న్యాయమైనటువంటి వారందరికీ కూడా న్యాయం జరిగేలా చేసి ఎక్కడా కూడా అవినీతికి తావు లేదనే విధంగా పరిపాలన సాగిస్తాం.
మొదటి ఆరు నెలలు తల్లి చనుబాలు బిడ్డకు ఎంతో ఆరోగ్యంగా దాయకమని Darsi T D P incharge doctor Gottipati Lakshmi పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురుచెలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారి డాక్టర్ ప్రవీణ్ సారథ్యంలో నిర్వహించిన ప్రపంచ తల్లిపాల వారోత్సవ కార్యక్రమాల్లో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా Darsi T D P incharge doctor Gottipati Lakshmi Lalitha Sagar మాట్లాడారు. ప్రతి తల్లి తమ బిడ్డలకు మొదటి ఆరు నెలలు పాలిచ్చి పెంచితే రోగ నిరోధక శక్తి పెరిగి బిడ్డల ఆయుష్ పెరుగుదలకు ఎంతగానో దోహదపడుతుందని తెలిపారు. ఆరు నెలల పాటు బిడ్డకు ఆహారం తినిపిస్తే మంచి ఉంటుందని తెలిపారు. అనంతరం కురిచేడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వారు విడుదల చేసిన పోస్టర్స్ ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కురిచేడు టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు పిడతల నెమిలయ్య, మాజీ మండల అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, ప్రధాన కార్యదర్శి గంధం గురునాథరావు, దర్శి ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ మొగల్ మస్తాన్వల్లి, మాజీ నీటి సంఘం అధ్యక్షులు పావులూరి కోటిలింగయ్య, గొట్టిపాటి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. కొమరోలు మండలం చింతలపల్లిలో డయేరియా వ్యాధి ప్రబలి ఏడు మంది మంచాన పడగా అక్కడ ప్రత్యేక మెడికల్ క్యాంపు నిర్వహించి వైద్య సేవల్ని అందజేసినట్లు Komarolu medical officer doctor Chaitanya Deepak తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని చింతలపల్లి గ్రామంలో గత రెండు రోజులుగా గ్రామంలో డయేరియా వ్యాధి ప్రబలి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. డయేరియా వచ్చిన వారిలో ఆరు మంది చిన్నారులు, ఒక వృద్ధుడు ఉండగా మీరు సోమవారం గిద్దలూరులో చూపించుకుని వచ్చిన తగ్గకపోవడంతో గ్రామ ప్రజలు సర్పంచ్ సారి జనార్దన్ నాయుడు కొమరోలు వైద్య సిబ్బందికి సమాచారం అందించారు. Komarolu medical officer doctor Chaitanya Deepak, doctor Ashok ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది హుటాహుటిన గ్రామానికి చేరుకుని డయేరియా వచ్చిన వారికి సెలైన్ ఎక్కించడం, సూదులను వేయడం, అలాగే అపరిశుభ్రంగా ఉన్న పరిసరాలు బ్లీచింగ్ చల్లించడం, కొద్దిపాటి జ్వరం వచ్చిన వారికి వైద్య పరీక్షలు నిర్వహించడం చేశారు. డయేరియా వచ్చిన వారిలో ఒక వృద్ధుడు, ఒక వికలాంగుడు జ్వరం కూడా సోకి మరింత నీరసంగా ఉండడంతో వారిని వన్ not eight వాహనంలో గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. గ్రామంలో ఉచిత మందులు కూడా అందజేశారు. మండలంలోని వైద్య సిబ్బంది మొత్తం ఇల్లు ఇల్లు తిరుగుతూ వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సారి జనార్దన్ నాయుడు, మండల పరిపాలనా అధికారి చల్ల శ్రీనివాస్ కుమార్, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, పంచాయతీ కార్యదర్శి, సచివాలయ ఉద్యోగులు ఇతరులు పాల్గొన్నారు.
చింతలపల్లె గ్రామంలో ఉన్నటువంటి ఈ గ్రామంలో ఒక ఏడు మందికి వామిటింగ్స్, విరోచనాలు, జ్వరంతో బాధపడుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. సో తక్షణమే మన సిబ్బందితో పాటు ప్లస్ మన పంచాయతీ వాళ్ళ సిబ్బందితో పాటు సారాలతో పాటు లోకల్గా ఉన్న సర్పంచ్ వాళ్ళని తీసుకొని టీమ్గా వచ్చి మేమందరము ఇక్కడ ఉన్న వాళ్ళకి మెడికల్ క్యాంప్ అందిస్తూ ఈ వాంతులు, విరోచనాలు, జ్వరం ఉన్న వాళ్ళకి సెలైన్ బాటిల్స్తో పాటు ఇద్దరికి కొద్దిగా బీపీ హైగా ఉండి వన్ డే నుంచి అన్నం తినకున్న వాళ్ళని ఒక హ్యాండిక్యాప్ బాబుని కూడా మనము షిఫ్ట్ చేస్తున్నాము గిద్దలూరు జీజీహెచ్కి. సో అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుద్ది ఈ రోజంతా. లోకల్గా ఇంకా ఇదే కాకుండా వాళ్ళకి వ్యక్తిగత శుభ్రత గురించి, దాంతోపాటు వాళ్ళు తినే ఆహారం ఎలా తినాలి, ఏ ఆహారం తినాలి, చేతులు కడుక్కోవడము, ఇంపార్టెన్స్, హ్యాండ్ వాష్ టెక్నిక్స్ గురించి కూడా వాళ్ళకి వాళ్ళకి వివరించున్నాము. సో ఇంకా వాళ్ళకి పరిస్థితి ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా మన మెడికల్ టీం ఇక్కడే ఉంటుంది. లోకల్గా విహెచ్సిలో కూడా మనకి ఎంఎల్హెచ్పీలు ఉన్నారు, ప్లస్ ఏఎన్ఎంస్ ఉన్నారు, ఆశాలు ఉన్నారు. సో వాళ్ళ పరిధిలో మేము ఇక్కడ జరిగే ప్రతి ఒక్క మెడికల్ క్యాంప్ని పర్యవేక్షిస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే పరిసర ప్రాంతాలలో ఇక్కడ ఎక్కడైతే బురద లాంటిది, వాటర్ స్లో అయ్యి బురదలాగా ఫామ్ అయిన చోట, చెట్లున్న దగ్గర మనం బ్లీచింగ్ చల్లిస్తూ అబేట్ సొల్యూషన్తో పాటు లార్వా సర్వే కూడా చేయించాము ప్రతి ఇళ్ళల్లో. లార్వాతో లార్వా వలన కూడా కొన్ని రో విష జ్వరాలు ప్రబలిస్తాయి కాబట్టి అలా జరగకుండా వాళ్ళకి లార్వా గురించి కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు బైక్ దొంగల్ని గిద్దలూరు పోలీసులు శనివారం రోజు అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. ఈ సందర్భంగా అర్బన్ సీఐ సోమయ్య మాట్లాడారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గిద్దలూరు సర్కిల్ పరిధిలో అర్బన్ సీఐ, రూరల్ సీఐ ఆధ్వర్యంలో రెండు టీంలుగా ఏర్పాటు చేసి బైక్ దొంగతనాలపై నిఘా పెట్టగా శనివారం ముగ్గురు వ్యక్తులు అదుపులోకి తీసుకుని వారిని విచారించగా వారి వద్ద నుండి ఆరు బైక్లను స్వాధీనపరుచుకున్నామని, వాటి విలువ సుమారు ఐదు లక్షలు ఉంటుందని, ఈ ఆరు బైక్లు ఆరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాయని, వీరిని వెంటనే అరెస్టు చేసి కేసు నమోదు చేసి కోర్టు ద్వారా జ్యుడిషియల్ రిమాండ్ కు తరలించడం జరిగిందని, భవిష్యత్తులో ఇదే స్ఫూర్తితో దొంగతనాలు చేసిన వారిని పట్టుకుని దొంగ సొత్తును దొంగతనం చేసిన బైకులను అదేవిధంగా మిగిలిన అన్ని రకాల కేసులను ఛేదిస్తామని అర్బన్ సీఐ తెలిపారు. ఈ కేసును ఛేదించటకు కీలక పాత్ర పోషించిన అర్బన్ సీఐ వారి సిబ్బంది A S I Jilani Saheb, head constable Sivareddy, constable Nayab Rasool, Abdul Wahab, Ramaiah ఉన్నతాధికారులు అభినందన తెలిపారు.
ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ దామోదర్ ఐపీఎస్ గారు, అలాగే అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ శ్రీధర్ బాబు గారు, అలాగే మార్కాపురం డిఎస్పి బాలసుందరరావు గారి ఉత్తర్వులతో బైక్ అఫెన్సుల గురించి ప్రత్యేకంగా రెండు టీములను ఏర్పాటు చేసి గిద్దలూరు పట్టణంలో మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం బీఈడి ఆదర్శ బీఈడి కాలేజ్ దగ్గర ముగ్గురు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. వారి ద్వారా ఆరు బైకుల్ని రికవరీ చేశాం. సుమారు ఐదు లక్షల విలువ కలిగిన ఆరు బైకుల్ని అరెస్ట్ చేసాం. ఆరు పోలీస్ స్టేషన్కు సంబంధించి దాంట్లో ముద్దాయిల్ని కోర్టు ద్వారా రిమాండ్ కూడా పంపించాం. ఇంకా వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఇంకా కొంతమందిని పట్టుకుని ఇంకా చాలా బైకులు రికవర్ చేస్తామని, అలాగే మిగిలిన ప్రాపర్టీ అఫెన్సుల్లో కూడా ఇదే విధంగా వెళ్ళి ముందుకెళ్ళి ప్రాపర్టీ రికవర్ చేస్తామని గిద్దలూరు అర్బన్ సిఐని నేను ఈ సందర్భం మీకు తెలియజేస్తాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back to news. Prakasam జిల్లా మార్కాపురం పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా ప్రకాశం జిల్లా అధ్యక్షులు శివారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శివారెడ్డి మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలోని బీజేపీ నాయకుల కృషి వల్ల భారత ప్రధాని నరేంద్ర మోదీ వెనుకబడిన ప్రకాశం జిల్లాగా గుర్తించి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వనున్నట్లు ప్రకటించడం హర్షించదగ్గ విషయమన్నారు. ప్రకాశం జిల్లాలో తాగడానికి నీరు లేక, తినడానికి తిండి లేక ప్రజలు నానా అవస్థలు పడుతూ ఉన్నారని ఎన్నోసార్లు కేంద్ర మంత్రుల దృష్టికి స్థానిక బీజేపీ నాయకులకు తీసుకెళ్లడం జరిగిందన్నారు. నేటికి ఆ ప్రయత్నం ఫలించిందని ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో జిల్లాలో ఎన్నో పరిశ్రమలు నెలకొల్పి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వస్తాయని తెలిపారు. వెలుగొండ ప్రాజెక్టు కూడా పూర్తవుతుందని, తాగు సాగునీటికి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ పివి కృష్ణారావు, స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నాయకుల కష్టం ఇటీవలే ప్రకాశం జిల్లా వారి కష్టం తీరినట్లయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మన ఇటీవల మన ప్రకాశం జిల్లాని వెనుకబడిన జిల్లాగా ప్రకటించడం జరిగింది. కొన్ని సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరి కృషి, కేంద్రం నుంచి ఏ మంత్రి వచ్చినా కూడా ఆ కేంద్ర మంత్రికి మన యొక్క సమస్యలు చెప్పుకొని మా ప్రకాశం జిల్లా మరీ వెనకబడిన జిల్లా, ఆ ప్రకాశం జిల్లాలో మార్కాపురం పట్టణము, అటు ఎర్రగొండపాలెం, ఇటు గిద్దలూరు అసెంబ్లీలు మరీ దారుణంగా తాగటానికి నీరు లేదు, తినటానికి తిండి లేదు, పశువులకి మేత లేకుండా కూడా చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో కేంద్ర మినిస్టర్లకి మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఎన్నోసార్లు మేము సమర్పించడం జరిగింది. ఈ లెటర్ల ద్వారా ఇవ్వటం జరిగింది. వాళ్ళు మొత్తం గమనించుకొని ప్రకాశం జిల్లాని మొన్న వెనకబడిన జిల్లాలుగా తీర్చిదిద్దడం జరిగింది. రాబోయే కాలంలో మనకి మన ప్రకాశం జిల్లాకి పరిశ్రమలు, ఎన్నో పరిశ్రమలు వస్తాయి, ఎంతోమంది నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తాయి, ఎంతోమంది రైతులకి వాళ్ళ కష్టాలు తీరుతాయి. అలాగే ఈ ప్రకాశం జిల్లా తాగునీరు కూడా వెలుగొండ ప్రాజెక్టు కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి కూడా చాలా మనకు ఉపయోగకరంగా ఉంటుందని ఈ సభా ప్రాంగణం ద్వారా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ప్రకాశం జిల్లా దోనకొండలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించిన తల్లిపాల వారోత్సవాల్లో దర్శి నియోజకవర్గ Telugu Desam party incharge doctor Gottipati Lakshmi పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ తల్లి ఆరోగ్యంతోనే బిడ్డ ఆరోగ్యం ఆధారపడి ఉంటుందని, ఆ తల్లులు పౌష్టికాహారాన్ని తీసుకుని పిల్లలకు తల్లిపాలతో వారి ఆరోగ్యాన్ని పరిరక్షించవచ్చని తెలిపారు. అంతేకాక తల్లులు ఎక్కువగా వాటర్ తీసుకోవాలని, దీనివల్ల తల్లులు ఎక్కువగా పాలు వృద్ధి ఉంటుందని వివరించారు. ఆరోగ్యమైన సమాజం కోసం పౌష్టికాహారాన్ని తీసుకోవడం ముఖ్యమని ఒక డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఒక తల్లిగా చెబుతున్నానని తెలిపారు. సమాజం ఆరోగ్యంగా ఉంటేనే మనము ఆరోగ్యంగా ఉంటామన్నారు. ప్రతి ఒక్కరు ప్రతి బిడ్డకు తల్లిపాలు ఇచ్చే విధంగా పౌష్టికంగా ఆహారం తీసుకోవాలని, డబ్బా పాలకు స్వస్తి పలకాలని డాక్టర్ లక్ష్మి కోరారు. అనంతరం గర్భిణీ స్త్రీలు, బాలింతలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ బి రమాదేవి, టీడీపీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, ప్రభుత్వ హాస్పిటల్ వైద్యాధికారి doctor Sunitha, C D P O C H Bharathi, supervisor Subhashini, Donakonda వైద్యశాల సిబ్బంది, ఏఎన్ఎంలో మహిళలు తదితరులు పాల్గొన్నారు. వర్గీకరణ జరిగితే మాలల ప్రతాపం చూస్తారని ప్రకాశం జిల్లా మాల మహానాడు అధ్యక్షులు అబ్రహం ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని జిల్లా దళిత నాయకుడు మెడబలిమి వెంకటేశ్వరరావు కార్యాలయంలో మండల మాలల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు అబ్రహం మాట్లాడారు. నాకు ఈ వర్గీకరణకు అధ్యుడు చంద్రబాబు నాయుడు అయితే నేడు మోదీ అదే వర్గీకరణకు కారుచిచ్చు రేపాడని, వీరిద్దరి పతనం తప్పదని హెచ్చరించారు. సుప్రీంకోర్టు ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ చేయాలని ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ మార్కాపురంలో భారీ సభ సన్నాహాలు జరుగుతున్నాయని అందరూ కదిలి రావాలని పిలుపునిచ్చారు. మరో అతిథి జిల్లా దళిత నాయకుడు మెడబలిమి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ దేశంలో మాల మాదిగల్ని విడదీసేందుకు ఓటు బ్యాంకు రాజకీయాలకు బెదిరకుట్ర వేశారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో దళిత నేతలు అచ్చయ్య, మెడబలిమి రాజశేఖర్, తుమ్మాటి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు ఈదుమూడిలో ఎప్పుడైతే వర్గీయ ఎంఆర్పిఎస్ అనేది పెట్టాడో దానికి వ్యతిరేకంగా స్వర్గీయ పివి రావు గారు పెట్టారు. అయితే ఈ వర్గీకరణ అంశము రెండు వేల నుంచి రెండు వేల నాలుగు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేసి ఉన్నారు. ఈ చేయడం వలన ఉన్న ఫిఫ్టీన్ పర్సెంట్లో సిక్స్ పాయింట్ నైన్ తొమ్మిది పోస్టులు మాదిగ ఉపకులాలు, ఆరు పోస్టులు మాల ఉపకులాలు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాల జాతి యొక్క ఉపకులాలు ఆ ఉన్న ఫిఫ్టీన్ పర్సెంట్లో పదిహేను పదిహేను శాతంలో ఉన్నటువంటి రిజర్వేషన్లో పది నుంచి పన్నెండు పోస్టులు మనమే కొడుతున్నాము. ఈ నాలుగు సంవత్సరాల్లో రెండు వేల నుంచి రెండు వేల నాలుగు సంవత్సరాల్లో మాదిగ ఉపకులాలు ఎన్నో ఉద్యోగాలు పొంది ఉన్నారు. పొంది ఉన్న తర్వాత స్వర్గీయ పివి రావు గారు ఏం చేశారంటే ఢిల్లీలో సుప్రీంకోర్టులో హైకోర్టులో సుప్రీంకోర్టులో పిల్లు వేసి హైకోర్టులో పిల్లు వేసి వర్గీకరణ కొట్టేయడం జరిగినది. అదే అదే క్రమంలో వర్గీకరణకు వ్యతిరేకంగా ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేస్తున్నప్పుడు పివి రావు గారు చనిపోయి ఉన్నారు. చనిపోయిన తర్వాత మాల మాల మహానాడు అనేక వర్గాలుగా విడి విడిపోయి ఉన్నది. అంటే మన రాష్ట్రంలో ఇప్పుడు వచ్చేసి ఇరవై ఐదు మాల మహానాడులు ఉన్నాయి. కానీ మొన్న పివి రావు మన పివి రావు వర్గం అయితేనేమి అందరూ అయితేనేమి హర్షకుమార్ గారు రాజమండ్రిలో ఒక తీర్మానం చేసి ఉన్నారు. ఆ తీర్మానం ఏంటంటే మొత్తము ప్రతి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి మాలలు ఏకమై ఒక బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాము. దానికి వచ్చేసి మీరు కూడా ఒక నియోజకవర్గం నుంచి బాధ్యతలు తీసుకొని ఒక ఐదు మంది లేదా ఏడు మంది మంచి ఒక్కరు తీసుకొని గ్రామాలలో తిరిగి ఈ నెల ఇరవై ఆరవ తారీఖున మార్కాపురంలో జరిగేటువంటి మాలల రణగర్జనకు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక కమిటీకి బహిరంగ సభకు ప్రతి ఒక్కరు హాజరు కావాలి. రెండవ విషయము, ఇది ఏ ఒక్క రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఈరోజు మన మాల కులము ఆపదలో పడి ఉన్నది. దానికోసం మీరు ప్రతి ఒక్కరు నడుము బిగించి అది ఒక్కరోజు మీటింగ్లో హాజరు కావాలి. నాకు ఆ పనులు ఉన్నాయి, ఈ పనులు ఉన్నాయి, మీతోటి కూడా నలుగురు ఐదుగురు ఒక మనిషి తోడుకు తీసుకొని మీరు రావాలి.
గతంలో తొమ్మిది నెలల పాటు దర్శి తహసీల్దార్గా శ్రవణ్ కుమార్ బాధ్యతలు నిర్వహించారు. స్టూడెంట్ సర్టిఫికెట్లు, రైతుల పాస్ పుస్తకాలు సకాలంలో అందించి అందరి మన్ననను పొందారు. అప్పటి వైసీపీ ప్రభుత్వం వారికి అనుకూలంగా పనులు చేయకపోవడంతో అతన్ని బదిలీ చేయించారు. తర్వాత టీడీపీ ప్రభుత్వం రాగానే స్థానికుల అధికార పార్టీ నాయకుల దగ్గరికి వెళ్లి ఎంఆర్ఓ శ్రవణ్ కుమార్ అయితే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరికీ నిజాయితీగా పనిచేస్తాడంటూ నాయకుల దగ్గర గట్టిగా పట్టుపట్టడంతో మళ్లీ అతన్ని దర్శికి ఎంఆర్ఓగా విధులకు ఆహ్వానించారు. దర్శి ఎంఆర్ఓగా బాధ్యతలు స్వీకరించడానికి వచ్చిన శ్రవణ్ కుమార్ ని కార్యాలయ సిబ్బందితో పాటు స్థానికులు కూడా పూలతో ఘనంగా స్వాగతం పలికారు. మీరు మాకు చేసిన పనులన్నీ మర్చిపోలేమంటూ కొందరు రైతులు శాల్వాలు కప్పి సన్మానిస్తూ పూల దండలతో ముంచెత్తారు. గతంలో విద్యార్థిని విద్యార్థులకు అవసరమైన కుల ఆదాయ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ల విషయంలో విద్యార్థులకు ఎంతో మంచి చేశారని, తాము బదిలీపై మరో చోటకు వెళ్లినందుకు చాలా బాధగా ఉందని, మరల బదిలీపై దర్శికి రావడం చాలా సంతోషంగా ఉందని స్థానికులు తెలిపారు. పశువులకు షెడ్లు ఏర్పాటు చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న రాయితీలను సద్వినియోగం చేసుకోవాలని మండల పశు వైద్యాధికారి యోగానంద్ ప్రసాద్ తెలిపారు.
ప్రస్తుతం మన గవర్నమెంట్ మినీ గోకులాలు అనేవి వచ్చినాయండి. ప్రతి మండలానికి ఒక ఇరవై ఐదు షెడ్లకి అవకాశం ఇచ్చారు. వీటిలో రెండు యానిమ రెండు గేదెల షెడ్లు, నాలుగు గేదెల షెడ్లు ప్లస్ ఆరు గేదెల షెడ్లు అని చెప్పి మూడు రకాల గేదెలకు సంబంధించిన ఇచ్చారు. గేదెలకి పది శాతం సబ్సిడీ మీద పది శాతం బెనిఫిషియరీ కంట్రిబ్యూషన్, సబ్సిడీ కంట్రిబ్యూషన్ పది శాతం ఉంటుంది. మిగతా గొర్రెలు కోళ్లకు కూడా షెడ్లు ఇచ్చారు. వాటికి ముప్పై శాతం బెనిఫిషియరీ కంట్రిబ్యూషన్ కట్టాల్సి వస్తుందండి. అయితే బెనిఫిషియరీ రెండు రెండు యానిమల్ షెడ్కి లక్షా పదిహేను వేలు యూనిట్ కాస్ట్ అవుతుందండి. దాంట్లో బెనిఫిషియరీ కంట్రిబ్యూషను పదకొండు వేల ఐదు వందలు బెనిఫిషియరీ కట్టాల్సి వస్తుంది. నాలుగు గేదెల షెడ్ అయితే పద్దెనిమిది వేల ఐదు లక్ష ఎనభై ఐదు వేలు అండి. దాంట్లో పద్దెనిమిది వేల నాలుగు వందలు బెనిఫిషియరీ కంట్రిబ్యూషన్గా కట్టాల్సి వస్తుంది. క్యాటిల్ షెడ్లు ఆరు అయితే రెండు లక్షల ముప్పై వేలు, వాటిలో ఇరవై రెండు ఇరవై మూడు వేల రూపాయలు బెనిఫిషియరీ కట్టాల్సి వస్తుందండి. ఇవి మరి షీప్ షెడ్లు అనేసరికి ఇరవై షీప్ షెడ్లు పెట్టుకునే షెడ్లు అయితే లక్ష ముప్పై వేలు యూనిట్ కాస్ట్ అయితే ముప్పై తొమ్మిది వేల రూపాయలు రైతు భరించ బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ అండి. యాభై గొర్రెల షెడ్ అయితే రెండు లక్షల ముప్పై వేలు యూనిట్ కాస్ట్ అండి. వాటి బెనిఫిషరీ కంట్రిబ్యూషను అరవై తొమ్మిది వేలు అండి. పెట్టుకోవచ్చండి. కోళ్ల ఫారాలు వంద కోళ్లకు వచ్చేసి షెడ్ ఖరీదు ఎనభై ఏడు వేలు అయితే బెనిఫిషరీ కంట్రిబ్యూషను ఇరవై ఆరు వేల ఒక వంద అండి. అదే రెండు వందలకే రెండు వందల కోళ్ల షెడ్ అయితే లక్ష ముప్పై రెండు వేలు యూనిట్ కాస్ట్ అయితే ముప్పై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ కింద పే చేయాల్సి వస్తుందండి. ఆధార్ కార్డు కావాలండి. ప్లస్ ఎన్ఆర్జిఎస్సి ఉప అంటే ఉపాధి హామీ కార్డు కూడా కంపల్సరీగా ఉండాల్సి వస్తుంది. ఆ స్థలం కూడా సొంత స్థలం అయి ఉండాలి. బెనిఫిషరీస్ అండి, జాబ్ హోల్డర్ అంటే ఉండాల్సినవి అండి. దానికి ఆధార్ ఆధార్ కార్డు ప్లస్ ఉపాధి హామీ కార్డు, ఆ భూమి కూడా సొంతం అని చెప్పేసి అంటే పట్టాదారు పుస్తకం కానీ ఏదైనా ఉండాల్సి వస్తుందండి. ఈ మూడు కార్య ఈ మూడు ఉంటేనే ఎలిజిబిలిటీ అవుతుంది.
అర్హులైన లబ్ధిదారులకు సరైన విధంగా రెవెన్యూ సేవలు అందించాలని టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు ఉడుమల చిన్నపరెడ్డి నూతనంగా బాధ్యతలు చేపట్టిన తహసీల్దార్ జయవర్ధన్ రెడ్డిని కోరారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల తహసీల్దార్ కార్యాలయంలో నూతన తహసీల్దార్గా ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన బి జయవర్ధన్ రెడ్డిని మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి తమ అభినందన శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాలతో అభినందించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రజా పరిపాలనలో రాజీ పడని ప్రజానాయకుడని, మండలంలో ఎక్కడా భూ అక్రమాలు, భూదందాలు జరగడానికి వీలు లేకుండా చూడాలని ఎంఆర్ఓకు వివరించారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నాయకులు మాట్లాడారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మండలంలో విచ్చలవిడిగా భూ అక్రమాలకు పాల్పడిందని అన్నారు. కంటికి కనబడిన చోటల్లా ప్రభుత్వ భూముల్ని ఆక్రమిస్తూ వైసీపీ నాయకులు భూ బకాసురులుగా మారారని, అక్రమంగా సాగు చేసుకుంటున్నటువంటి పొలాలన్నింటినీ పరిష్కరించి భూములేని పేదలకు భూమిని అందించాలని పేర్కొన్నారు. అదేవిధంగా మండలంలో ఉండే అర్హులైన లబ్ధిదారులకు సరైన విధంగా సకాలంలో తమ రెవెన్యూ సేవలు అందించి మండలంలో ఉత్తమ తహసీల్దారుగా పేరు పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు రావి భాషాపతి రెడ్డి, సహకార సంఘం మాజీ ప్రెసిడెంట్ తిప్పిరెడ్డి వెలుగొండారెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు గౌతుకట్ల సుబ్బయ్య, టీడీపీ సీనియర్ నాయకులు ఈర్ల వెంకటయ్య, కాళంగి శ్రీనివాసులు, వేషపోగు జాన్, ఈర్ల పెద్ద కాశయ్య, మండలంలోని పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం మొబ్లాపురం తండా సమీపంలోని అటవీ ప్రాంతంలో నాటుసారా స్థావరాలపై శివ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ కొండారెడ్డి మాట్లాడారు. ఒబ్లాపురం తండా శివార్లో గల అటవీ ప్రాంతంలో నాటుసారా తయారీ దాడుల్లో ఎనిమిది వందల లీటర్ల బెల్లం మూటను ధ్వంసం చేయడంతో పాటుగా పది లీటర్ల నాటుసారను, ఓ ద్విచక్ర వాహనాన్ని అధికారులు స్వాధీనపరుచుకున్నారు. నాటుసారా తయారు చేస్తున్న ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకోగా మరో వ్యక్తి పరారైనట్లుగా సీఐ కొండారెడ్డి తెలిపారు.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండల కేంద్రంలో ప్రామాణిక విలువలతో ఏర్పాటైన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నేడు ఆదరణకు కరువైంది. అధికారుల నిర్లక్ష్యమా అన్న తీరుగా అకాల వర్షానికి పాఠశాల ఆవరణలో నీరు చేరడంతో విద్యార్థులు నీటి మడుగులో నడుచుకుంటూ పాఠశాలకు వెళ్లాలంటే ఎక్కడ జారిపడతామో అన్న భయంతో బిక్కు బిక్కున అడుగులు వేస్తూ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం మారిన పాలకులు, అధికారులు మారిన మండలంలో అతిపెద్ద ఉన్నత పాఠశాల అయిన జిల్లా పరిషత్ పాఠశాలను పట్టించుకున్న నాయకుడు, అధికారి కరువయ్యారన్నట్టుగా చూపర్లకు అర్థం కాని పరిస్థితి నెలకొంది. పాఠశాల ఆవరణంలో వర్షపు నీరు చేరి చెరువుల్ని కుంటలను తలపిస్తున్నాయి. దీంతో విద్యార్థులు పాఠశాలకు వెళ్లాలంటే విద్యార్థులు బురద నీటిలో అడుగు వేయలేని పరిస్థితి నెలకొంది. దీంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నాడు నేడు పనులకు సంబంధించిన సామగ్రి కూడా పాఠశాల ఆవరణంలోనే ఉండడంతో వర్షపు నీరు బయటకు వెళ్లే మార్గం లేదు. ఈ విషయాన్ని తెలిసిన అధికారులు, పాలకులు ఏం చేయాలని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సుమారు ఒక వెయ్యి యాభై మంది విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారు. పాఠశాల ఆవరణలో వర్షపు నీరు నిలిచిపోతూ ఉండడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. త్వరలో జరగనున్న పాఠశాల కమిటీ అధ్యక్ష పదవుల మీద ఉన్న తమ తపన పాఠశాల ఆవరణలో ఉన్న బురద నీటిని తొలగించడంలో ఎందుకు శ్రద్ధ లేదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురికాకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని మండల ప్రజానీకం కోరుతున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.